కొమ్మినేని శ్రీనివాసరావు. ఎవరికి క్షమాపణ చెప్తున్నాడు ఆయన? ఎవరికి క్షమాపణ చెప్పట్లేదు సరిగదా, మీకు ఏమైనా ఇబ్బంది కలిగించుంటే క్షమించమని చెప్పి నేను ఛానల్ ఓనర్ దంపతులకు చెప్తారట. అయితే రాజీనామా కూడా చేస్తాను అవసరం అయితే అన్నారు. ఈ లైవ్ షోలో, ఈ వివాదాస్పదమైన లైవ్ షోలో కృష్ణంరాజు అది మొదలుపెట్టిన వెంటనే, అవునవును నేను చూశాను, హిందూలోనూ టైమ్స్ ఆఫ్ ఇండియాలోనూ వచ్చింది, కానీ మనం చెప్తే మన మీద అసూయ కొద్దీ చెప్తున్నారు అనుకుంటారేమో, రేపొద్దున మీ మీద పడతారేమో, సోషల్ మీడియా ప్లాట్ఫామ్స్ మీద మిమ్మల్ని నీచంగా ట్రోల్ చేస్తారేమో, ఆయన వాడిన పదం నీచంగా, విత్ ఇన్ the quotes, నీచంగా ట్రోల్ చేస్తారేమో అన్నారు శ్రీనివాసరావు గారు. నీచంగా అమరావతి ప్రాంతాన్ని, అమరావతి చుట్టూ సెక్స్ వర్కర్లు ఉన్నారని చెప్తున్న మాట నీచంగా కనపడలే ఆయనకి. దానికి రేపు పొద్దున రాబోయే ఆగ్రహావేశాల కారణంగా కృష్ణంరాజు మీద ఎవరైనా విరుచుకుపడితే సోషల్ మీడియాలో పడిన పక్షంలో అప్పుడు అది నీచంగా ట్రోల్ చేయడం కిందకు వస్తుందట. ఇది ఆయన కండక్ట్, కొమ్మినేని శ్రీనివాసరావు ప్రవర్తించిన తీరు ఆ లైవ్ షోలో. ఇది సింపుల్గా చెప్పాలంటే.